తండ్రి తన కడుపును పుట్టిన బిడ్డ పట్లంట జాలి పడతాడంట. ఎందుకు జాలి పడతాడు? జాలి పడితే ఏం చేస్తాడు? కడుపును పుట్టిన పిల్లలు ఈ లోకములో మీరు ఎప్పుడైనా గమనించండి, మీ పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు మీ పిల్లలతో పాటు ఉన్న మరికొంతమంది పిల్లలను మీరు చూస్తారు. మీ పిల్లలు మిగతా పిల్లలందరితో పోలిస్తే సరైన బట్టలు లేకుండా ఉన్నారనుకోండి, మీ పిల్లల కన్నా వేరే వాళ్ళ పిల్లలు మంచి బట్టలతో ఉండి, మీ పిల్లలు కన్నా వేరే వాళ్ళ పిల్లలు తినే ఆహారము మంచి తిని వాళ్ళు నిగారింపుగా ఉండి మీ పిల్లలు బక్కచిక్కి ఉంటే, మీరు ఏమీ చేయలేకపోయినా ఆ బిడ్డలను చూసి ఏం చేస్తారు? బాధపడిపోతారు. నా పిల్లలకు సరైన తిండి పెట్టలేకపోతున్నా అని బాధపడే వాళ్ళు ఉంటారు. నా పిల్లలకి ఏంటమ్మా చక్కని అందగాళ్ళు, నా పిల్లలకు కూడా మంచి బట్టలు వేస్తే వాళ్ళకన్నా బాగుంటారు అని మీరు బాధపడతారు. కానీ పెట్టడానికి లేదు, కొనడానికి లేదు. లేకపోయినా మీరు జాలి పడతారు మీ పిల్లల విషయంలో. దేవుడు తన బిడ్డలైనటువంటి వారు, మీరు ఆయన బిడ్డలు. మీరైతే పేదవాళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ దేవుడు పేదవాడు కాడు. ఆయన ఎవరు అని అంటే శ్రీమంతుడు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. శ్రీమంతుడైన ఆ దేవుడు మీ మీద కనికర పడితే, ఇప్పుడు మీరున్న పేదరికాన్ని చూసి, మీరున్న సమస్యలను చూసి, మీ కుటుంబాలలో కష్టాలను చూసి, ఇతరులతో పోలిస్తే మీరు తక్కువగా ఉన్నారనే సంగతిని నా ప్రభు ఎప్పుడైతే చూస్తాడో, తండ్రి తన బిడ్డల పట్ల జాలి కలిగినట్లుగా ఈరోజు పరమ తండ్రి నీ మీద జాలి పడుతున్నాడు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నెల్లూరులో సెప్టెంబర్ 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో సెప్టెంబర్ 15వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
వీరి పేరు వెంకటేశ్వర్లు గారు. వీరికి గతంలో ఏం జరిగిందంటే రోడ్డు దాటుతూ ఉండగా ప్రమాదానికి గురి కావడం జరిగింది. కొన్ని సెకండ్లలో రోడ్డు దిగేసేవారు, కానీ ఈయన దిగేలోగానే అటు నుంచి మరొక బైక్ వచ్చి వేగంగా వీరిని ఢీకొట్టడం జరిగింది. అప్పుడు ఈ ప్రక్కటెముకల్లో ఒక ఎముక అంగుళం మేర చిట్లడం జరిగింది. వెన్నుపూసలో కూడా అంగుళం చిట్లు అనేది అక్కడ ఉన్న ఎముకకు కూడా జరిగింది. ఈ క్రమంలో హాస్పిటల్కి వెళితే వాళ్ళు అన్నారు 2 లక్షలు ఖర్చు అవుతుంది, పైగా మీరు 8 మాసాలు ఊరికినే ఆ రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎటు తిరగడానికి వీల్లేదు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో వీరు ఈ యొక్క నెల్లూరు పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని, దేవా నీ చిత్తమైతే నాకు నీవే సహాయం చేయనని చెప్పేసి, వారి ద్వారా నీవే తినే అంజూర ఫలం ద్వారా నీవే నన్ను బాగు చేయనని చెప్పేసి విశ్వాసం నుంచి వెంకటేశ్వర్లు గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చారు, దైవజనులు ఇచ్చినటువంటి తైలములతో అభిషేకాన్ని పొందుకున్నారు, అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిన్నారు. 3 మాసాలకు వస్తుంటుండగా దేవాది దేవుని దయలో పూర్తిగా వీరు కోలుకుని సంపూర్ణ స్వస్థత పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.